శ్రీవారి మెట్టు వద్ద గత 26 సంవత్సరాలుగా చిరు వ్యాపారాలు చేసుకుంటున్న వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరించడంలో టీటీడీ నిర్లక్ష్యం చేస్తోందని, గత 298 రోజులుగా టీటీడీ పరిపాలనా భవనం వద్ద నిరవధిక నిరాహార దీక్ష చేస్తూ ఉన్న టీటీడీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని చిరు వ్యాపారుల సంఘం నాయకులు మల్లికార్జున్, యుగంధర్లతో పాటు సిఐటియు నాయకులు జయచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. శ్రీవారి దర్శనార్థం శ్రీవారి మెట్టు మార్గంలో వచ్చే యాత్రిక భక్తులకు తక్కువ ధరతో నాణ్యమైన వస్తువులను విక్రయించేవారమని, అలాగే అక్రమ వ్యాపారాలు చేసి మోసాలను సంబంధిత పోలీసులకు ఫిర్యాదు చేసేవారమని, అనేక సేవా కార్యక్రమాలతో శ్రీవారి భక్తులకు సేవలందిస్తున్న తమ పట్ల టీటీడీ నిర్లక్ష్య భావంతో వ్యవహరిస్తోందని, తమ సమస్యలు పరిష్కరించడంలో జాప్యం చేస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 298 రోజులుగా దాదాపు 30 కుటుంబాలకు చెందిన వ్యాపారులు నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే వారికి మద్దతుగా ఆదివారం సిఐటియు జిల్లా కార్యదర్శి కందారపు మురళి నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమయ్యారన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరినీ కోరారు. ఈ మీడియా సమావేశంలో శ్రీవారిమెట్టు వ్యాపారుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులు గత 298 రోజుల నుంచి నిరసన దీక్షలు చేస్తున్నారు. టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా చేస్తుంటే కూడా అధికారులకు ఏమాత్రం కూడా పట్టి పట్టినట్టు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. 300 రోజు ఆదివారం రోజు 300 రోజులు జరగబోతా ఉంది. ఆ 300 రోజుల సందర్భంగా వీరి కుటుంబాలతో శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తుల 30 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ 30 కుటుంబాలను అందరూ కలిసి చిన్న బిడ్డల దగ్గర నుంచి ముసలోళ్ళు, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ కుటుంబ సభ్యులందరితోనూ సామూహిక నిరాహార దీక్షలు చేయాలని చెప్పని అనేది నిర్ణయించాం. ఆ సామూహిక నిరాహార దీక్షలను జయప్రదం చేయాలని చెప్పని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు కందార్పు మురళి గారు ఆ రోజు మొత్తం కూడా నిరాహార దీక్షలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి సిఐటియుకి సంబంధించినటువంటి అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా ఇతర సంబంధించినటువంటి పొలిటికల్ పార్టీ, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఇవన్నీ కలుపుకొని ఆ రోజు నిరసన దీక్షను, నిరాహార దీక్షను జయప్రదం చేయాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. 298 రోజుల నుంచి కనీసం టీటీడీ యాజమాన్యం పిలిచి చర్చలు చేసి పరిష్కరిద్దామని చెప్పిన ఏమాత్రం కూడా చూపించట్లేదు. మేము గతంలో అనేక సందర్భాలుగా అనేక సార్లుగా వినతిపత్రాలు ఇచ్చాం. ఈవో గారితో కలిసాం, చైర్మన్ గారు కొత్తగా వచ్చిన తర్వాత చైర్మన్ గారిని కలిసాం, అదేవిధంగా అడిషనల్ ఈవో గారిని కలిసాం. అడిషనల్ ఈవో గారితో ఒకరోజు ఒకసారి చర్చలు జరిపాం. ఆ చర్చలు జరిపిన తర్వాత ఒక వారం రోజుల్లోనో 15 రోజుల్లోనో దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి అన్నారు. మీకు న్యాయం చేస్తామని చెప్పి అన్నాడు. న్యాయం చేస్తే సంవత్సరం రోజులు గడిచిపోతూ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరిగినటువంటి పాపాన పోలేదు. అక్కడంతా చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు అంతా కూడా. మీరందరూ ఎప్పుడైనా మనం శ్రీవారి మెట్ల మీద దారి ఆ మధ్యలో పోతూ ఉంటే అక్కడ నీళ్లు కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఈ మధ్యలో భక్తులు పెరిగారు, 5,000 మంది 6,000 మందికి టికెట్లు ఇస్తున్నారు. అక్కడ భక్తులు అంతా పెరిగినారు. కనీసం నీళ్లు వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే అక్కడ పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఈ వ్యాపారస్తులు ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేయడం జరిగింది. వచ్చినటువంటి వాళ్ళకు మంచినీళ్ళు ఇవ్వడం కానీ, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి చిరు వ్యాపారులు అన్నీ కూడా బొరుగులు అమ్ముకోవడం, తర్వాత కూల్ డ్రింక్స్ అమ్ముకోవడం, టెంకాయలు అమ్ముకోవడం, మజ్జిగ అమ్మడం, ఆ తర్వాత ఇట్లాంటి పండ్ల జ్యూసులు అమ్మడం, ఇట్లాంటి సేవా దృక్పథం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు తక్కువ రేటుతో అది కూడా ఈ కింద నుంచి పై స్థాయికి మోసుకొని పోయి Tirupati టౌన్లో 25 రూపాయలు జ్యూస్ ఉంటే వీళ్ళ దగ్గర 15 రూపాయలు జ్యూసు. అదేవిధంగా ఆ బొరుగులు బయట అయితే 15 రూపాయలు 20 రూపాయలు అమ్ముతారు, కానీ మెట్ల మీద ఇక్కడి నుంచి మోసుకొని పోయి 10 రూపాయలకి బొరుగులు అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా చూసుకున్న తక్కువ రేట్లు కమ్మి ఆ రకంగా ప్రజాని భక్తులకు అందరికి కూడా ఆరోగ్యకరంగా ఉండడానికి కావాల్సినటువంటిది అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. వీళ్ళ పట్ల సానుకూలమైనటువంటి దృక్పథం ఉండాలి. టీటీడీ యాజమాన్యం దీనికి లేకుండా పోతా ఉంది. కాబట్టి అనేక సార్లుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సానుకూలమైనటువంటి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా పరిష్కారం చేయాలని చెప్పినండి. ఇంకా కాలయాపన చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పిన విషయాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము జూలైలో ఈ సమస్యను జూలై లోపల కనుక పరిష్కారం చేయకపోతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా మేము పూనుకోబోతామని చెప్పినండి. ఈ 30 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కుటుంబాలు అందరితో కలిపి ఆమరణ నిరాహార దీక్ష చేయబోతామని చెప్పిన టీటీడీ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికే సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం. ఈ సందర్భంగా అనేక సందర్భాలు అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. ఆ పోరాటాల సందర్భంగా విజ్ఞప్తులు చేశాం, విజ్ఞాపనలు చేశాం, అనేక నిరసన కార్యక్రమాలు చేశాం. కనీసం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాబట్టి తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకోబోతామని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.